మందకృష్ణ మాదిగ గారు ఎక్కడో ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఇరవై మంది యువకులతో ప్రారంభమైన మాదిగ దండోరా ఉద్యమం కనుక సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ వివిధ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి అధికారికంగా ప్రకటించిన సందర్భంగా ఈ భారత రేవంత్ రెడ్డి గారిని మాదిగ జాతి పైన సౌతల్లి ప్రేమ చూపిస్తూ ఏబీసీ వర్గీకరణ చేయకుండా మాదిగ జాతి పట్ల ఇప్పటికీ నిర్లక్ష్య ధోరణి వహిస్తున్న సందర్భం అని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ లేకుండా తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద నోటిఫికేషన్లు డిఆర్ఎస్ నోటిఫికేషన్ పదకొండు వేల పైచీలకున్న ఉద్యోగాల్లోనే నోటిఫికేషన్ ఇచ్చిండు, ఉద్యోగాలు భర్తీ చేసిండు, వారు ఉద్యోగాలు వేరు. అయినా కూడా దాదాపు పన్నెండు వందల పైచిలుకు ఉద్యోగాలు మాదిగ జాతికి రావాలి. మాదిగ జాతికి రాకుండా సోదరులైన మానకులస్తులే ఆ ఉద్యోగాలు తీసుకుపోయిన పరిస్థితి మన కళ్ళ ముందు అవపడుతుంది. అంటే ఇవన్నీ విషయాలు మీకు తెలిసిన విషయాలే. కానీ ఈ రోజు పెద్ద ప్రమాదమే మాదిగ జాతికి కూడుకొని ఉన్నది. ఆ ప్రమాదాన్ని కూకటి వేలతో పెగిలించడం కోసమే ఆ ప్రమాదాన్ని కూకటి వేలతో పెగిలించడం కోసమే మందకృష్ణ మాదిగ గారు అభిమానులకు అమాయక సొంటి మాల జాతికి మీరు ఊడిగం చేసుకుంటూ మాల జాతికి లేనిపోని మాటలు చెప్పుకుంటూ మీరు హైదరాబాద్ గడ్డ మీద మీరు మీటింగ్ పెట్టే సందర్భం ఈ చెన్నూరు ఎమ్మెల్యే ఉన్నటువంటి గడ్డం వివేక్ గారు ఉందని చెప్పి నాయకులు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద ముప్పై ఏళ్ళు అగ్రకులాలకు అమ్ముడు పోకుండా బానిసత్వం చేయకుండా దండోర జెండా పట్టుకున్న మీరు అందరూ కూడా ఇక్కడ ప్రాంతంలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి మాదిగ దండోర ఉద్యమ నాయకులకు నేను ఒకటే గుర్తు చేస్తున్నా, ఈ రోజు MRPS ఉద్యమంలోనే ముప్పై ఏళ్ల పోరాటము ఈ భారతదేశ చరిత్రలోనే రెండే రెండే ఉద్యమాలు చెప్తా ఉంటారు చాలా మంది మేధావులు చెప్పుకుంటారు. ఒకటి తుపాకులు పట్టిన మావోయిస్టు పోరాటం అయితే, ఇంకొకటి అదే స్థాయిలోని చెక్కు చెదరకుండా మాదిగ దండోర ఉద్యమాన్ని సామాజిక న్యాయం పేరుతోటి ముప్పై ఏళ్ళు గారు ఈ భారతదేశ చరిత్రలోని ఎవరు చేయని విధంగా పోరాటం చేస్తున్న సంఘము మాదిగ దండోర ఉద్యమం చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఏ రోజు రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఏబీసీ వర్గీకరణ సాధించుకున్నాము. అదే రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులోని సుప్రీంకోర్టు ద్వారా మళ్ళీ ఏబీసీ వర్గీకరణ సాధించుకున్నాము. కానీ ఆ ఏబీసీ వర్గీకరణను అమలు చేయకుండా రేవంత్ రెడ్డి గారు మాలలకు కొమ్ముగాస్తూ మాదిగల పట్ల సౌతి తల్లి ప్రేమ చూపిస్తూ మాదిగ జాతికి తీరని అన్యాయం చేస్తున్నా చెప్పి కోటి మంది మాదిగలు ఉంటాము, కోటి మంది మాదిగలను పొట్టగొడుతున్నది కేవలం గడ్డం వివేక్ నాయకత్వంలో చూస్తున్న మాల పోరాటం అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఈ రోజు కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తెలంగాణ గడ్డ మీద పుట్టిన మాదిగలంతా కోటి మంది మాదిగలు ఉన్నారు. ఆ కోటి మంది మాదిగలు ఒక్కసారి కానుకు మీ కర్ర రంగులో ముందుకొస్తే గడ్డం వివేకో నీ చెన్నూరు గడ్డ మీద నిన్ను భూస్థాపితం చేయడం కోసమే ఈ ఉద్యమ కార్యక్రమం చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. కృష్ణ మాదిగ గారికి మీరు నీతులు చెప్పద్దు, కృష్ణ మాదిగ గారికి మీరు ఉద్యమ నేపథ్యం చెప్పద్దు. ఈ రోజు మాదిగ దండోర ఉద్యమం పుట్టినాకనే మాల మహానాడు సంఘం పెట్టుకున్నది, అది గుర్తెరగాలని చెప్పి గడ్డం వివేక్ సవాల్ చేస్తున్నా. ఈ రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లా అంటే పోరాటాలకు స్ఫూర్తి నిలవటువంటి ఈ జిల్లా మీద నువ్వు పారిశ్రామికవేత్తగా గుర్తింపు వచ్చింది. కానీ ఈ మాదిగ దండోర ఉద్యమంతా కూడా ఈ మాదిగ దండోర ఉద్యమంతా కూడా కమ్యూనిస్టు పోరాటంలో పనిచేసిన నాయకులు, ఈ మాదిగ దండోర నాయకులంతా కూడా అనేక సామాజిక ఉద్యమాల్లో నాయకత్వంలో పనిచేసుకుంటూ మాకంటూ ఒక కుల సంఘం వచ్చిందని చెప్పి తొంభై నాలుగులో మాదిగ దండోర జెండా పట్టుకొని ఇప్పటికి చెక్కు చేరకుండా ఈ మాదిగ ఉద్యమాన్ని నడుపుతున్నారు అని చెప్పి గడ్డం వివేకు నేను గుర్తు మీరు గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఒక పక్క మాదిగ జాతి కోటి మంది మాదిగలుంటే మాదిగలో దాదాపు మీరు ముప్పై ఏళ్ళుగా మా మా ఉద్యోగాలు మొత్తం అనుభవించారు. ఈ రోజు మీరు ఉద్యోగాలు మొత్తం అనుభవించినా కూడా మళ్ళా సుప్రీంకోర్టు గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టు ఏబిసి వర్గీకరణ కావాలని చెప్తే మీరు ఏమి తెలియని నాయకులకు, ఏమి తెలియని మాదిగలకు, మీరు అమాయకుల మాదిగలకు అనేక మాటలు చెప్పుకుంటూ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని మీరు అడ్డుకోవాలని చూస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన నిర్మాణము గౌరవనీయ మందకృష్ణ నాయకత్వంలోనే నిర్మాణం చేపట్టబోతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈ గడ్డ మీద, ఈ తెలుగు నేల మీద మీరు గమనించాలి. ఈ తెలుగు నేల మీద ఉద్యమానికి శ్రీకారం తొంభై నాలుగు ముందు ఉద్యమాలు అనేక ఉద్యమాలు వచ్చినాయి. తొంభై నాలుగు ముందు అనేక ఉద్యమాలు వచ్చినాయి. తొంభై నాలుగు ముందు ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి. తొంభై నాలుగు ముందు స్వతంత్ర పోరాటాలు వచ్చినాయి. తొంభై నాలుగు ముందు ప్రాంత పోరాటాలు వచ్చినాయి. ఏ పోరాటం కూడా ఈ భారతదేశ చరిత్రలో కారల్ మార్క్స్ కావచ్చు, మావో కావచ్చు, లెనిన్ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, బాబు జగ్జీవన్ రామ్ కావచ్చు, అన్ని ఉద్యమాలకు నాయకత్వం వహించారు. కానీ ముప్పై ఏళ్ళుగా ఒక కాసు మీద ఈ ప్రపంచ భారతదేశ చరిత్రలోనే ముప్పై ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్న సంఘము ఏది లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రియమైనటువంటి నా మాల సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రియమైన నా మాల సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకంగా మీరు హైదరాబాద్ గడ్డ మీద, తెలంగాణ రాష్ట్ర రాజధాని గడ్డ మీద మీరు సభ పెట్టుకున్నారు. ఆ సభలో ఏం మాట్లాడినో నా మాల సోదరులు గమనించాలి. ఆ సభలో మీరంతా ఏం మాట్లాడినో, ఏబిసిడి వర్గీకరణ భారత రాజ్యాంగ రాజ్యాంగం ప్రకారము విరుద్ధమని చెప్పారు. కానీ ఏ ఏ ఒక్కరు కూడా ఏ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని ఎమ్మెల్యేగా ఉంటూ ఆ సభకు నాయకత్వం వహిస్తున్నటువంటి వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు కావచ్చు, వివేక్ కావచ్చు, మీరు ఏబిసి వర్గీకరణ ఎందుకు అడ్డుకుంటున్నాము ఒక్కరు కూడా మాట్లాడతలేరంటే అది మీకు అజ్ఞానం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఏబిసిడి వర్గీకరణ ఎందుకు అడ్డుకుంటున్నామో చెప్పలేని వెధవలు మీరు. కానీ మందకృష్ణ మాదిగ గారి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ మాదిగ దండోరా ఉద్యమకారుల మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారంటే మీరు రానున్న రోజుల్లో మీకెవరు గడ్డం వివేక్ కాదు, నాగరాజు కాదు, మీకెవరు దిక్కు కాదు, లాస్ట్ మందకృష్ణ మాదిగ మీ అందరికీ దిక్కు ముక్కు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా ఈ మంచిర్యాల జిల్లా కేంద్రంగా ఈ రోజు మహాజన సోషలిస్ట్ పార్టీ MRPS ఆధ్వర్యంలోని నీపై యుద్ధం ప్రకటించడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు ఒక పక్క మాలల ఓట్లతోనే గెలిచామని చెప్పి ఒక పక్క వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అంటాడు అంటాడు, ఒక పక్క చెన్నూరులో నాకు నేత కానీలో నాకు నేత కానీలో మాలలు ఎత్తనే గెలిచినా చెప్పి ఒక పక్క గడ్డం వివేక్ అంటాడు. నీ తండ్రి నడుము మాదిగ దండోర ఉద్యమము ఏబిసిడి వర్గీకరణ రాకముందు, పోరాటం పుట్టక ముందే నీ నాయన ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంలోనే అధ్యయనం చేసిన నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నా. కనుక ఈ రోజు ఈ మంచిర్యాల జిల్లాలో కేంద్రంలో ఉన్నటువంటి దాదాపు పదిహేను పదిహేను పద్దెనిమిది మండలాలలో పద్దెనిమిది మండలాలు ప్రతి మాదిగ పల్లెకి పోతాం. ఈ పద్దెనిమిది మండలాల్లో ప్రతి మాదిగ తలుపులు తడతాం, ప్రతి మాదిగ తల్లిని కడుపులు తడతాము. మాదిగ జాతి శక్తి ఎంతో నీ యొక్క నీవు చెన్నూరు నియోజకవర్గంలోని అతి తక్కువ సమయంలోనే నువ్వు ఏ గడ్డ మీద అయితే గెలిచినావో ఆ గడ్డ మీద నీకు నీకు శివయాత్ర లెక్క వేలాది మంది మాట్లాడుతుంటే నీకు సభ నడతానికి దానికి కథ దొరకమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తిన. వేలాది మంది మాదిగలతోటి నువ్వు హైదరాబాద్ గడ్డ మీద నువ్వు కాంగ్రెస్ పార్టీ వేల రూపాయలు ఇస్తే నీ పెహరేడ్ గ్రౌండ్ కు వేల రూపాయలు ఇస్తే పైసలు దొరుకుంటూ వచ్చిల్లు నువ్వు పెట్టిన మీటింగ్ కు. అదే మాదిగ జాతి, మాదిగ జాతి ప్రేమగల జాతి, మాదిగ జాతి న్యాయం కోసం పోరాడే జాతి, మాదిగ జాతి హక్కుల కోసం పోరాడే జాతి, మాదిగ జాతి తల్లి ప్రేమగల జాతి. కాబట్టి ఆ జాతి మొత్తం రేపు చెన్నూరు గడ్డ మీద అడుగు పెట్టబోతుంది. త్వరలోనే ఖచ్చితంగా నువ్వు ఆ రేపు ఏదైతే పరిణామాలకు ఎదురైతే ఆ పరిణామాలకు గడ్డ వివేకు నువ్వు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు ఒక పక్క ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మా నాయకులు మా తరమంతా దారపోసుకొని మా నాయకులంతా జాతి విముక్తి పోరాటంలో ముందుకు రాస్తుంటే నీవు కుట్రలు చేస్తూ నువ్వు ముప్పై ఏళ్ళు ఒక నాయకుడు మాట్లాడుతూ ఉంటాడు. ముప్పై ఏళ్ళు ఒక మాల జాతి మాదిగలో రోడ్డు ఎక్కుతున్నావు అని మాట్లాడుతున్న ఒక ఒక నాయకుడు.
కొడక ఒక మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళు మిమ్మల్ని వెంబడిస్తున్నారనే విషయం మీరు మర్చిపోవద్దు. ఒక మందకృష్ణ మాదిగ గారు వెనుక కోట్లాది మంది సైన్యం ఉన్నది. అయినా కూడా ఆ సైన్యానికి కార్యాచరణ మీరు తొన్నుతో ఎక్కడో తుక్కలపోతారని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కనుక ఈ రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలోని ఖచ్చితంగా ఉద్యమానికి కొత్త రూపంలోని ఉద్యమానికి కొరడు చేసుకుని మా కోటి మంది మాదిగలు ఏ విధంగా మాదిగలకు సమాధానం చెప్తారో మీరు గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ రోజు ఈ మంచిర్యాల జిల్లా సమావేశంలోని ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ తీసుకొని ఖచ్చితంగా ఎస్పెషల్గా చెన్నూరు నియోజకవర్గ కేంద్రంగానే మరో ఉద్యమానికి మన పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా నా ప్రియమైన మాదిగ ఉద్యమకారులను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు ఒక చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగానే ఉండి ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగి ఈ రోజు టీవీ ఛానల్ పెట్టుకొని ఈ రోజు కృష్ణ మాదిగ గార్గవ మీద అనేకమైనటువంటి చెడుకూతలు కూడా జరిగింది. కానీ మీరంతా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పటికే లేట్ అయింది కనుక తక్షణమే మనం ముఖ్యులం కూర్చొని ఈ సమావేశం అంతా కూడా ముఖ్యులం కూర్చొని ఈ యొక్క ఉద్యమ కార్యాచరణకు మరో ఉద్యమ కార్యాచరణకు మనం శ్రీకారం చుట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అన్నగారు ఇంతకుముందే మన సమావేశం ప్రారంభమయ్యే ముందు అన్నగారు స్పష్టంగా కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరి మీద ఎలాంటి వ్యక్తిగత ప్రేమలు ఉండవు. మాదిగ దండోర ఉద్యమాన్ని, మాదిగ జాతి ఉద్యమాన్ని బతికించడం కోసమే, కృష్ణ మాదిగ ఉద్యమాన్ని గ్రాస్ రూట్ తీసుకోవడం కోసమే ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దయచేసి అన్నగారు ఈ వివిధ మండలాలకు ఈ మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు ఇన్ఛార్జీలను ప్రకటించుకొని అన్ని మండల కమిటీలకు హాజరై చెప్పి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వేలాది మంది సైన్యంతో వేలాది మంది సైన్యంతో మన యొక్క వేలాది మంది సైన్యంతో రేపు యుద్ధం చేయబోతున్నాం కనుక ఆ యుద్ధం చేయాలంటే ఖచ్చితంగా ఈ నూతన నిర్మాణం అవసరం. మనకు ఖచ్చితంగా చేతిలో ఆయుధం లేనిది మనం పోరాటం చేయలేము, చేతిలో దండల జెండ లేనిది పోరాటం చేయలేదు. ప్రతి గ్రామము చంటి పిల్ల నుంచి మొదలుకుంటే ముసలి తల్లి వరకు ఈ మాదిగ దండోర ఉద్యమంలో, ఈ ధర్మ యుద్ధంలో పోరాటం చేసే బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి అన్నగారు ఎవరో మీరు ఒక్కరు బుర్రి సతీష్ మాదిగ పనిచేస్తే కాదు, మన జాతి మీద ప్రేమతోటి ఇక్కడున్న ఎంతమంది అయితే మన తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెబుతాం, గుండెల మీద చేసుకుని చెబుతాం, మాదిగ జాతిని గెలిపించినాము, అమలు చేసుకునే కాడ మన అడ్డంకులు వచ్చినాయి. ఆ అడ్డంకుల మొత్తం ఛేదించాలంటే కోటి మంది మాదిగల మొత్తం ఒకటి కాల్సిన బాధ్యత ఈ సందర్భం ఎదురైంది. కాబట్టి మీరంతా కూడా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ మనకి ఏం చేయలేదు, బీజేపీ బీజేపీ పార్టీ సహకారంతో ప్రయాణంలోకి వెళ్ళిపోయినాము, సాధించుకున్నాము. టీఆర్ఎస్ పార్టీ మనకి ఏం చేయలేదు, పదిహేను పోరాటం చేసినాం. అదే టీడీ పార్టీ మనకి ఏం చేయలేదు, ఈ మధ్యకాల ఆంధ్రప్రదేశ్ లో ఏబీసీ వర్గీకి అనుకూలంగా తీర్మానం చేసిండు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ ఏబీసీ ఉద్యమంలోనే అమలు చేయడం కోసము మీరందరూ మండల బాధ్యతలు తీసుకుని ఖచ్చితంగా మండలం యాభై మంది పేరుతోటి, ఇరవై మంది పేరుతోటి, ముప్పై మంది పేరుతోటి ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ కమిటీ ఇన్ఛార్జ్గా మీరే వేయాల్సిన బాధ్యత, అధికారం మీకే మనకి సమాజం ఏమని చెప్పి చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఆ మీరు ఏ ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఫైనల్ అవుతారో, ఎవరైతే మండల ఇన్ఛార్జ్ ఫైనల్ అవుతారో వాళ్ళే బాధ్యత తీసుకొని ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల కమిటీ వేయాల్సిన బాధ్యత మీ అందరిపైన మీ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మండలాలలోని మండలాలలో సీనియర్ నాయకులు మొత్తం జిల్లా కమిటీ ప్రమోట్ చేయాలి. ఆ మండలంలో సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నా పేరు ఏంటి, ఎంఆర్పీఎస్ జిల్లా కమిటీ ప్రమోట్ చేస్తా, ఎంఎస్పీ జిల్లా కమిటీ సమాజం ప్రమోట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా కరుడు కట్టిన మార్గదండుల కార్యకర్తలాగా ఈ నెల రోజుల సమయంలోని, ఈ పదిహేను రోజుల సమయంలోని అందరము పనులు మానేసి కుటుంబాలను వదిలేసి ఖచ్చితంగా మా ఉద్యమ రూపంలోనే ఈ పనిలో మనంతా ప్రయాణం కావాలని చెప్పి ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా అందరికీ కూడా మీ అందరికీ చేతులెత్తి జోడించి మీ అందరికీ నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే కృష్ణమాదిగ గారు కృష్ణమాదిగ గారు ఉద్యమ కార్యాచరణ ఇస్తే ఏ కంటికి నిద్ర లేకుండా మన సీనియర్ తెలుసు, రాష్ట్ర సీనియర్ నాయకులకు మల్లేశ్ అన్న తెలుసు, సీనియర్లకు చాలా మందికి మీకు తెలుసు, ఏ స్థాయిలో కష్టపడితే లక్షలాది మంది మనం కూడా కట్టుకుంటామో మీ అందరికి తెలిసిన విషయమే. కాబట్టి మనము నీతిగా నిజాయితీగా ఈ ఉద్యమంలోని ఈ యొక్క నిర్మాణ విషయంలోని సంస్థగతంగా నిర్మాణం చేద్దాము. ఏబిసిడి వర్గీకరణకు ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్ ఛానల్లో, సోషల్ మీడియాలో ఏ విధంగా మనపై మన అధినేత పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళందరి పైన కూడా ఈ వారం రోజుల్లోనే పెద్ద ఎత్తున ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని వాళ్ళకు మాలలకు ఖబర్దారు బిడ్డని హెచ్చరించే విధంగా మండల స్థాయి నుంచి మొదలుకుంటే గ్రామ స్థాయిలో మనం ఇప్పటి నుంచే కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి కోరుకుంటూ, నేను ఎక్కువ ఉమ్మడి ఆదిలాబాద్ మొత్తం తిరిగినా కూడా నేను మంచిర్యాల నియోజకవర్గ కేంద్రంగానే నేను నా కార్యక్రమాలు చేస్తా. ఈ మంచిర్యాల మంచిర్యాల జిల్లాలో చెన్నూరు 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 నియోజకవర్గ కేంద్రంగానే నా కార్యక్రమం కొనసాగుతాయి.